అందరికీ నమస్కారం. నిన్నే వరిస్తా పార్ట్ 7. పోతాను అని అన్వి అంటే ఆద్విక్ అన్వి అని అరుస్తాడు. అన్వి దెబ్బకు భయపడి తన మాటలు ఆపేసి ఆద్విక్ను భయంగా చూస్తుంటే ఆద్విక్ ప్లేట్ బెడ్ మీద పెట్టి ఓ చేత్తో అన్విక బుగ్గలు నొక్కిపట్టి ఇంకో చేత్తో అన్నం ముద్దని అన్విక నోట్లో పెట్టి వాగడం ఆపి ఎక్కువ చేయకుండా తిను అని కుక్కేస్తాడు. అన్విక ఆద్విక్ కోపాన్ని చూసి భయంతో బుద్ధిగా ఏం మాట్లాడకుండా తను తినిపిస్తుంటే ఫాస్ట్గా తినేస్తుంది. ఆద్విక్ అంతా తినిపించాక తాగడానికి వాటర్ ఇచ్చి ఇంక ఇప్పుడు నోరు కళ్ళు రెండు మూసుకుని పడుకో అని అక్కడి నుండి ప్లేట్ తీసుకుని కిచెన్లోకి వెళ్ళిపోతాడు. శారద గారు ఆద్విక్ను చూసి ఎందుకు అది అంత కోపం, అన్వి మీద ప్రేమను కూడా కోపంగా చూపిస్తున్నావు అంటారు. ఆద్విక్ వాళ్ళ అమ్మని చూసి ప్రేమ కాదమ్మా బాధ్యత అంతే, మొండి పట్టు పట్టి మరీ నా ఇష్టంతో పని లేకుండా పెళ్లి చేసుకుంది, అలాంటిది మా మధ్య ప్రేమ ఎప్పుడొచ్చిందమ్మా, తను ఎలా వచ్చినా నా భార్యగా నా ఇంట్లో ఉంది కాబట్టి తన బాధ్యత నాదేగా అమ్మా, మావయ్య నా మీద నమ్మకంతోనే తనని నాకిచ్చి పెళ్లి చేశారు, ఆయన కోసమైనా తప్పదుగా అనేసి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. శారద గారు వెళ్తున్న ఆద్వికం చూసి నవ్వుకుని నీ మనసేంటో నా తెలీదా, అది తన మీద నీకున్న ప్రేమని నువ్వు చూడలేకున్నావు, తను చేసే అల్లరి పనులన్నీ భరించావు, తన కోపాన్ని భరించావు, తన కోసం చాలా ఆలోచిస్తున్నావు, కానీ అది ప్రేమని నువ్వు తెలుసుకోలేకపోతున్నావు. అన్వి పందంతో పెళ్లి చేసుకున్నా ఇక్కడికి వచ్చాక ఆ పిచ్చి పిల్ల కూడా నిన్ను ప్రేమించడం మొదలుపెట్టింది. మీ ఇద్దరి మధ్య ఒక రోజులో ఏం జరిగిందో కానీ మీ ప్రేమను కూడా మీరు తెలుసుకోలేని విధంగా చేసింది. చూద్దాం మీ ఇద్దరు ఎప్పుడో ఒకటవుతారో, మీరు కలిసి సంతోషంగా ఉంటే చూడాలని నాకు కూడా ఉంది అనుకుంటూ కిచెన్ అంతా సర్దుకుంటూ ఉంటారు. ఆద్విక్ బయట ఉన్న స్టెప్స్ దగ్గర కూర్చుని ఏదో ఆలోచిస్తూ ఉంటే తన ఫోన్ రింగ్ అవుతుంది. ఆద్విక్ ఆలోచనల నుండి బయటకు వచ్చి కాల్ లిఫ్ట్ చేసి చెప్పండి మావయ్య అంటాడు. అన్విక ఏం చేస్తుంది అది అని అడుగుతారు భాస్కర్ గారు. ఇప్పుడే భోజనం చేసి పడుకుంది మావయ్య. భాస్కర్ గారు నవ్వి తనే తిందా లేక బలవంతంగా తినిపించావా అని అడుగుతారు. ఆద్విక్ కూడా నవ్వి మీకు తెలియందేముంది మావయ్య అంటాడు. కరెక్టే అది, నా కూతురు ఎప్పుడు ఎలా ఉంటుందో నాకు తెలుసుగా, తను డివోర్స్కి అప్లై చేయమంటుంది అంటారు. తనిప్పుడు కోపంలో ఉంది మావయ్య, కొద్ది రోజులు పోయాక తనే మీ మీద గొడవకొస్తుంది, కాబట్టి ఏం చేసినా తన గురించి ఆలోచించి చేయండి, లేదంటే అంతే సంగతులు, ఆ తర్వాత నేను కూడా ఏమీ చేయలేను అంటాడు నవ్వుతూ. భాస్కర్ గారు నవ్వుతూ అలా అనేస్తే ఎలా, అది అన్విని కంట్రోల్ చేసే కెపాసిటీ నీకే ఉంది, తండ్రిని అయ్యుండి కూడా నేనేమీ చేయలేను తన విషయంలో, కానీ నువ్వు కోపంగా చూసే ఒక్క చూపుతోనే తనని గప్చుప్గా కూర్చునేలా చేస్తావు అంటారు. తన మీద మీకున్న ప్రేమ మిమ్మల్ని ఏమీ అననివ్వదు మావయ్య, అందుకేగా నాకు పూర్తి రైట్స్ ఇచ్చేశారు తన విషయంలో అంటాడు ఆద్విక్.
నిజమే అది, బట్ నువ్వు అందరినీ అర్థం చేసుకునే విధానం నాకు బాగా నచ్చింది. అందుకే నువ్వే నా కూతురికి కరెక్ట్ అని నిన్ను ఒప్పించాను. కాదు, ఒప్పించేలా చేసింది నా పిల్ల రాక్షసి అని నవ్వుతారు భాస్కర్ గారు. ఆద్విక్ కూడా నవ్వి తన అల్లర్ని ఇన్ని ఇయర్స్ ఎలా తట్టుకున్నారు మావయ్య మీరు, వచ్చిన నెలలోనే నాకు చుక్కలు చూపించింది అంటాడు ఆద్విక్. భాస్కర్ గారు గట్టిగా నవ్వుతూ, కొన్ని రోజులకే నువ్వు అలా అంటే ఎలా, అది ఇంకా చాలా జీవితం ఉంది, ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేస్తుంది చూడు అంటారు. ఈసారి నా జాగ్రత్తలో నేనుంటాలే మావయ్య అంటాడు ఆద్విక్. నువ్వే చూసావుగా, ఎయిర్పోర్ట్ అయితే నాకు అక్కడ చాలామంది తెలిసిన వాళ్ళు ఉన్నారు, తెలిసిపోతుందని తెలివిగా రైల్వే స్టేషన్కి వెళ్ళింది, నువ్వు కనుక్కున్నావు కాబట్టి సరిపోయింది అంటారు భాస్కర్ గారు. ఆద్విక్ నవ్వుతూ తన ఆలోచనలు ఎలా ఉంటాయో నాకు తెలుసుగా మావయ్య, రైల్వే స్టేషన్లో అయితే ఎక్కువ మంది ఉంటారు, ఎక్కువ ట్రైన్స్ ఉంటాయి, అందుకే నేను తెలుసుకోలేను అని అక్కడికి వెళ్ళింది. పెళ్లి తర్వాత తన అల్లరి, తను చేసే పనులు చూసి తనేంటో ఎలా ఆలోచిస్తుందో నాకు అర్థమైపోయింది అంటాడు ఆద్విక్. భాస్కర్ గారు స్మార్ట్ బాయ్ అని ఇంతకీ ఏం జరిగిందో ఏమన్నా తెలిసిందా ఆది? అసలు అన్వి దగ్గర ఉన్నవన్నీ వాడి దగ్గరికి ఎలా వెళ్ళాయి? ఇప్పుడు తనకేమీ ప్రాబ్లం లేదుగా అంటారు. తెలుసుకుంటా మావయ్య, నిన్ననేగా మా మధ్య గొడవ అయ్యింది, ఇప్పుడు తెలుసుకోవటం కరెక్ట్ కాదు. ఇంకా అన్వి గురించి అంటారా, నేనుండగా తన కాలు గోరును కూడా టచ్ చేయలేరు మావయ్య, ఎందుకైనా మంచిది అనే తన గురించి ఆలోచించి తనకి రిస్ట్రిక్షన్స్ పెడుతున్నాను అంటాడు ఆద్విక్. భాస్కర్ గారు జాగ్రత్త ఆది, అన్వి గురించి నీకు తెలుసుగా, మనం ఏది చెయ్యొద్దంటామో అదే చేస్తుంది. పైగా ఇప్పుడు తనను నువ్వు నమ్మలేదనే కోపంలో ఉంది, ఏం అల్లరి పనులు చేస్తుందో ఏమో అని భయంగా ఉంది అంటారు. నేను చూసుకుంటాలే మావయ్య, మీరు కంగారు పడకండి. నువ్వు ఉన్నావనే ధైర్యం అది, అందుకే తను ఇక్కడికి వస్తాను అన్నా ఏదో ఒకటి సర్ది చెప్పి వద్దు అంటున్నాను. కానీ మీ అత్తయ్య ఊరికే ఉండదుగా. అత్తయ్య బాధలో కూడా అర్థం ఉందిలే మావయ్య, ఎన్నో కోట్లకు వారసురాలు, ఒక్కగానొక్క కూతురు అయ్యుండి ఒక మామూలు పోలీస్ ఆఫీసర్ భార్యగా వచ్చింది. అంతేకాకుండా ఇష్టం లేని పెళ్లి జరిగింది మా మధ్య, కాబట్టి తన కూతురు నేను ఎక్కడ బాధ పెడతాను అని అత్తయ్య భయం అంతే అంటాడు ఆద్విక్. భయం కాదు అది, మీ అత్తయ్యది కూడా పంతం. కూతురు సంతోషంగా ఉండాలి అంటే మనసుకు నచ్చినవాడైతే చాలు అన్నది ఆలోచించకుండా ఆస్తులు అంతస్తులు ఉండాలని పక్కన వాళ్ళు చెప్పే మాటలు విని మిమ్మల్ని విడదీయాలని ఇలా చేస్తుంది అంటారు. ఆద్విక్ నవ్వుతూ, పర్లేదులే మావయ్య, అత్తయ్య ఎన్ని చేసినా అన్వి నా నుండి వెళ్ళదు, వెళ్ళలేదు. తనకి తెలుసు నా నుండి తప్పించుకోవటం కూడా చాలా కష్టమని. ఇప్పుడు కూడా నేను తను నమ్మలేదని కోపంలో అలా వెళ్ళిపోయింది, కానీ నా నుండి తను ఎక్కువ దూరం వెళ్ళలేదు మావయ్య. నేను కూడా తన్ని వదలను, ఆ విషయం మీకు కూడా తెలుసుగా అంటాడు. తెలియాల్సింది నాకు కాదు, అది తనకి. తన గురించి నీ మైండ్లో నీ మనసులో ఏముందో చెప్పొచ్చుగా అంటారు భాస్కర్ గారు. తనే తెలుసుకుంటుందిలే మావయ్య, మీ కూతురు ఇంకా చిన్నపిల్ల కాదుగా అంటాడు ఆద్విక్ నవ్వుతూ. అంటే తనంతట తాను తెలుసుకునే వరకు నీ మనసులో మాట చెప్పవు అంటావు అంతేనా అంటారు. ఆద్విక్ నవ్వి గుడ్ నైట్ మావయ్య అంటాడు. భాస్కర్ గారు నవ్వుతూ, మొత్తానికి పోలీసు అల్లుడివి అనిపించుకున్నావుగా, గుడ్ నైట్ అని కాల్ పెట్టేసి, నీకు నువ్వుగా చాలా మంచి వ్యక్తిని భర్తగా సెలెక్ట్ చేసుకున్నావు Anvi, I'm so happy for you బేటా అని ఆయన రూమ్లోకి వెళ్ళిపోతారు. ఆద్విక్ కూడా కాల్ పెట్టేసి రూమ్లోకి వెళ్ళగానే రూమ్ అంతా చూసి తల కొట్టుకుంటాడు. ఆద్విక్ అన్విక పక్కన పడుకుని తనని చూస్తూ, నీకు నా మీద ఉన్నది ప్రేమో పంతమో నాకు అర్థం కాలేదు అన్వి. ఒకసారి చాలా ప్రేమగా ఉంటావు, ఇంకొకసారి అల్లరి చేస్తూ నన్ను ఇరిటేట్ చేస్తూ నా మీద కోపంతో ఉన్నట్లు ఉంటావు. నన్ను బలవంతంగా పెళ్లి కొప్పించావు అని నీ మీద చాలా కోపం ఉండేది, కానీ ఆ కోపాన్ని కూడా నన్ను మర్చిపోయేలా చేసావు. ఇప్పుడు నీ మీద నాకున్నది ఇష్టమా ప్రేమనా అని ఆలోచిస్తూ వాళ్ళ ఫస్ట్ మీటింగు గుర్తు తెచ్చుకుంటాడు. ఒకరోజు రోడ్డు మీద ఏదో యాక్సిడెంట్ అయ్యిందని కాల్ వస్తే ఆద్విక్ ఆ ప్లేస్కి వెళ్తాడు. ఆ రోడ్డు మొత్తం ఫుల్ ట్రాఫిక్. అప్పుడే అక్కడికి దూరంగా ఒక కారు వచ్చి ఆగుతుంది. అందులో Anvika blue jeans red T shirt వేసి దానిపైన బ్లాక్ జాకెట్ వేసుకుని హెయిర్ అంతా ఒక సైడ్కి వేసి గాగుల్స్ పెట్టుకుని ఉంటుంది. అక్కడ ట్రాఫిక్ను చూసిన తను, షిట్, ఏంటి ఇక్కడ ఇంత ట్రాఫిక్ జామ్ అయింది, రోడ్లో ఎలా నడపాలో తెలియని వాళ్ళందరూ రోడ్స్ మీదకి వస్తే ఇదిగో ఇలానే అవుతుంది, ఈ జనాలకి ఎప్పుడు బుద్ధి వస్తుందో ఏంటో అని కారు దిగి ముందుకెళ్తుంది. అక్కడ యాక్సిడెంట్ చూసి అనుకున్నా ఇలాంటిది ఏదో జరిగే ఉంటుందని. ఈ పోలీసులు ఒకరు ట్రాఫిక్ క్లియర్ చేయకుండా డెడ్ బాడీ చుట్టూ తిరుగుతూ మార్కింగ్స్ వేసుకుంటూ కూర్చున్నారు అని అంటూ ఉండగానే ఆద్విక్, హలో మిస్, కాస్త నోరును కంట్రోల్లో పెట్టుకోండి, ఇక్కడ ఎవరూ ఖాళీగా లేరు, అందరూ వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు, ట్రాఫిక్ క్లియర్ చేయడానికి ట్రై చేస్తున్నాం, అక్కడ ఎన్ని బాడీస్ ఉన్నాయో చూస్తున్నారుగా, కనిపించడం లేదా అని అడుగుతాడు. అన్విక ఆద్విక్ని చిరాగ్గా చూసి, ఎంతవరకు ఈ ఫార్మాలిటీస్ చేస్తారో మాకు కూడా తెలుసు మిస్టర్, అవతల వాళ్ళు డబ్బులు ఇచ్చేవరకేగా, ఆ తర్వాత ఇలాంటివేమీ ఉండవు, ఇలాంటివి నేను చాలానే చూశాను అని నవ్వుతుంది. హోల్డ్ your tongue miss అని ఇంకేదో చెప్పేలోపే కానిస్టేబుల్ పిలిచేసరికి అన్వికను కోపంగా చూసి అక్కడి నుండి వెళ్ళిపోతాడు.
అన్విక నిద్రలో తన మీద చేయి వేసేసరికి ఆద్విక్ తన జ్ఞాపకాల్లో నుండి బయటకు వచ్చి అన్వికను నవ్వుతూ చూస్తూ, ఫస్ట్ మీటింగ్లోనే నన్ను కరప్టెడ్ పోలీస్ ఆఫీసర్ని చేసేసావు కదా, అందుకే ఇప్పుడు కూడా నన్ను నమ్మకుండా ప్రూఫ్స్ అన్నీ జాగ్రత్తగా పెట్టావు, కానీ వాళ్ళ చేతికి ఎలా వెళ్ళాయి అని ఆలోచిస్తూ అలాగే నిద్రపోతాడు. మన్విత ఫ్రెండ్స్ అందరితో కలిపి టూర్కి వెళ్తుంది. అందరూ వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్ళి ఫుల్గా ఎంజాయ్ చేస్తుంటారు. మన్విత ఫ్రెండ్స్ అందరూ, మన్వి అటు చూడవే, నీ ప్రేమకై వేచి చూస్తున్నా అన్నట్లు నిన్నే చూస్తున్నాడు వేద్ అంటారు. మన్విత వాళ్ళ వైపు సీరియస్గా చూసి, మీకు ఎన్నిసార్లు చెప్పాలి తన గురించి నా దగ్గర మాట్లాడకండి అని. మన్విత ఫ్రెండ్ కవిత, ఎందుకు మన్వి అంత కోపం, తను నీ కోసం నీ వెంట పడుతుంటే తన ప్రేమను గుర్తించమని చెప్తున్నామే, అసలు వేద్ ఎంత బాగుంటాడో తెలుసా అంటుంది. తనను చూస్తేనే నా కోపం, అలాంటిది మీరు పదే పదే తన గురించి మాట్లాడుతూ ఉంటే నాకు చిరాకు వస్తుంది. నాకు ఈ ప్రేమ అనే కాన్సెప్ట్ అనేదే నచ్చదు. అలాంటి అతని ప్రేమ గురించి నా దగ్గర చెప్తే నేను ఇంకొంచెం వైలెంట్గా రియాక్ట్ అవ్వాల్సి వస్తుంది అంటుంది చిరాకుగా. మన్విత ఫ్రెండ్ కల్పన, ఎందుకు మన్వి అంత కోపం వేదంటే? అతను చాలా మంచివాడు, అమాయకుడు కూడా. తనని ఫ్రెండ్షిప్ అనే పేరుతో అందరూ యూజ్ చేసుకుంటున్నారు. ఏ అమ్మాయిని చూసినా తలదించుకుని వెళ్తాడు, కానీ నిన్ను చూస్తే మాత్రం కళ్ళు ఆర్పకుండా ఆరాధనతో చూస్తుంటాడు. అప్పుడు చూడాలి వేద కళ్ళు మెరిసిపోతాయి అంటుంది కల్పన. ఎందుకు తన గురించి నాకు చెప్తున్నావు? అయినా ఈ కాలంలో అబ్బాయిలు ఇలా ఉంటారా? అబ్బాయిలు ఇలా అమాయకంగా ఉంటే అయ్యో పాపం అంటారేమో, కానీ ఏ అమ్మాయి ఇష్టపడుతుంది చెప్పు? తన అమాయకత్వాన్ని యూజ్ చేసుకునే అమ్మాయిలు ఉంటారు అంటుంది మన్విత. నువ్వైతేనే తనకు కరెక్ట్ మన్వి అని కల్పన అనగానే మన్విత తన వైపు సీరియస్గా చూస్తుంది. అలా కాదు మన్వి, నువ్వంటే తనకి చాలా ఇష్టం. తన ఫ్రెండ్స్ అందరూ కూడా నీ పేరు చెప్పి తన్ని మోసం చేస్తున్నారంటుంది కల్పన. చూడు కల్పన, మోసం చేయటం ఎంత తప్పు, మోసపోవటం కూడా అంతే తప్పు. తనకి ఆ విషయం అర్థం అవ్వాలి. నేను మాత్రం తనని ఎప్పటికీ ఒప్పుకోను. అబ్బాయిలు అంత అమాయకంగా ఉంటే నాకు అస్సలు నచ్చరు. అన్నింటికన్నా ముందు ప్రేమ అనే థాట్ నా మైండ్లోకి రాదు అనేసి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. కల్పన వెళ్తున్న మన్వితను చూసి, నీకు వేదంటేనే కోపం చిరాకు, కానీ తనకేమో నువ్వంటే ప్రాణం, నిన్ను దేవతలా అనుకుంటున్నాడు. ప్రతి క్షణం నీ గురించి నీ ఇష్టాల గురించి తెలుసుకుంటూనే ఉన్నాడు మన్వి అనుకుంటుంది. ఇంకా ఉంది ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎంతలా ఆదరిస్తున్నాను, thank you.